నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో పదిహేడవ రోజు పదిహేడవ పాసురం యొక్క భావార్థం. ద్వారముల యందు నుండి లోపలికి ప్రవేశించిన తదుపరి వస్త్రములు చల్లని తీర్థము అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా మేల్కాంచుమా. నీటి ప్రబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికి అంతటికిని చిగురు వంటిదానా, గోపకులమున ప్రకాశింపజేసడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరికున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించడి యశోదమ్మ తెలివి తెచ్చుకొనవమ్మా. ఆకాశమును చేదనమునర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవాధిదేవా నిదురించకలేవవయ్యా. ఎర్రనైన సువర్ణపాద కడియమును ధరించి శ్రీకృష్ణానుభవమునందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామా, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొనవలెను అని ఈ నలుగురిని నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో పదిహేడవ రోజు పదిహేడవ పాసురం యొక్క భావార్థం. ద్వారముల యందు నుండి లోపలికి ప్రవేశించిన తదుపరి వస్త్రములు చల్లని తీర్థము అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా మేల్కాంచుమా. నీటి ప్రబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికి అంతటికిని చిగురు వంటిదానా, గోపకులమున ప్రకాశింపజేసడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరికున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించడి యశోదమ్మ తెలివి తెచ్చుకొనవమ్మా. ఆకాశమును చేదనమునర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవాధిదేవా నిదురించకలేవవయ్యా. ఎర్రనైన సువర్ణపాద కడియమును ధరించి శ్రీకృష్ణానుభవమునందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామా, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొనవలెను అని ఈ నలుగురిని నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో పదిహేడవ రోజు పదిహేడవ పాసురం యొక్క భావార్థం. ద్వారముల యందు నుండి లోపలికి ప్రవేశించిన తదుపరి వస్త్రములు చల్లని తీర్థము అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా మేల్కాంచుమా. నీటి ప్రబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికి అంతటికిని చిగురు వంటిదానా, గోపకులమున.